పెనుకొండ క్షేత్రం పీఠాధిపతి ప్రజ్ఞా సరస్వతి తెనాలి నుంచి తిరుమలకు చేపట్టిన పాదయాత్ర సోమవారం కావలికి చేరుకుంది. మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్, శిరీష దంపతుల పర్యవేక్షణలో ఆర్యవైశ్యులు, పుర ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. కన్యకా పరమేశ్వరి ఆలయాన్ని దర్శించుకుని పూజలు చేసి పురవీధుల్లో పాదయాత్రగా భక్తులకు ఆశీర్వాదం ఇస్తూ బృందావనం కళ్యాణ మండపం చేరుకున్నారు. బాలస్వామీజీ నిర్వహణలో అర్చక బృందం మంత్రార్చనలతో నిర్వహించిన శ్రీనివాస కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవానికి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని బాలస్వామీజీ ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య రాష్ట్ర corporation director Tatavarthi Vasu, secretary Oruganti Ramakrishna, సభ్యులు వేముల సునీల్, కళ్యాణ్ చక్రవర్తి, ఏల్చూరు రవి, బిట్రగుంట ఆలయ మాజీ చైర్మన్ శ్రీరామ్ మల్యాద్రి, మొగలపల్లి రాజా, ఓరుగంటి సురేష్, పెట్టుగాని రమేష్, సువర్ణ శ్రీను, ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు భారీగా పాల్గొన్నారు.
గోవింద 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 గోవింద.
అదివో అల్లదివో శ్రీహరివాసము.
గోవింద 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 గోవింద.
అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అదే వెంకటాచలమఖిలోన్నతము. అదివో బ్రహ్మాదుల కపురూపము. అదే వెంకటాచలమఖిలోన్నతము. అదివో బ్రహ్మాదుల కపురూపము. అదివో నిత్య నివాసమఖిల మునులకు.
వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ.
అదివో నిత్య నివాసమఖిల మునులకు. అది చూడుడు అదే మొక్కుడు ఆనందమయము. అదే చూడుడదే మొక్కుడు ఆనందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నారాయణ నారాయణ నారాయణ. ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక గోవింద.
కైవల్య పదము వెంకటనగమదిగో శ్రీ వెంకటపతికి సిరులైనది. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదివో.
వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ.
వెంకటేశ్వర స్వామి యొక్క మహిమానుభవంతో ఈ రోజున పెదవంతులకు సంబంధించినటువంటి పౌర పూజ ప్రజ్ఞానాథ స్వామి వారి మన కావాలి విచ్చేస్తూ ఈ రోజున బృందావన కాలనీలో వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో ఈ కళ్యాణ మండపంలో శ్రీనివాస కళ్యాణం జరగడం మన కావలి ప్రజల అందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. తీర్థం అందరికంటే చాలా గొప్పది. ప్రతి ఒక్కరు నడయాడిన స్థలం చాలా గొప్పది. వారి పాద ధూళి పాలు మన పాపాలన్నీ అడిగినటువంటి ఎన్నో పూజలు చేసి, ఎంతో కళ్యాణాలు చేసి, నిత్యం నిత్యం దేవుని యొక్క ప్రేమతో నిరంతరం ఎన్నో యాగాలు చేస్తున్నటువంటి పీఠాధిపతులు మన ప్రాంతానికి వచ్చేయడం, కావలి ఆద్యంతం మనం పర్యటించడం, ఈ ప్రాంతం అంతా ఈరోజు పునీతమైంది. ఆ సందర్భంలో ప్రసిద్ధ వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయాలు. సంధ్యాకాలం పూజలకు చాలా పవిత్రమైనటువంటి అటువంటి గురువుల కొరకు కళ్యాణం చాలా మంది చేస్తుంటారు. కానీ ఒక గురువు యొక్క సన్నిధిలో, ఎందుకంటే శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం అని చెప్తుంటారు.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.